హీరోయిన్లు ఎక్కువగా ఫుడ్ తినేసి వాళ్ళకి నచ్చిన ఫుడ్ అంతా తినేస్తారంట. తినేసి తర్వాత వేలు పెట్టి వాంతు చేసేసుకుంటారంట. నేను ఇప్పుడే అది ఒకళ్ళు చెప్తుంటే విన్నాను. అయితే ఎందుకు ఇలా చేస్తారు వాళ్ళు అంటే, వాళ్ళు ఎక్కువగా లావు అవ్వకుండా ఉంటాకి. ఎందుకంటే హీరోయిన్లు ఎక్కువగా వర్కౌట్ చేసి లావు అవ్వకుండా సన్నగా ఉంటేనే తీసుకుంటారు. మనం ఎక్కడ చూసినా హీరోయిన్లు అనేవాళ్ళు సన్నగానే ఉంటారు. ఒకవేళ వాళ్ళు బాగా తినేసి వాళ్ళకి నచ్చినవన్నీ తినేస్తే లావు అయిపోతారు. తర్వాత ఎవరు వాళ్ళకి సినిమాల్లో ఆఫర్లు అనేవి ఇవ్వరు. దానివల్ల వాళ్ళు తినే ఫుడ్ కంట్రోల్లో తీసుకుంటారు, అలాగే వర్కౌట్లు చేస్తారు. కానీ వాళ్ళకి మనుషులే కాబట్టి ఎప్పటికప్పుడు బాగా తినాలి అనిపించిద్ది వాళ్ళకి నచ్చినవన్నీ చూసినప్పుడు. అలాంటి టైంలో వాళ్ళు కావాల్సినవన్నీ తినేసి తర్వాత వాంతి చేసుకుంటారు. అసలు ఇది తింటేనే ఏదోలా అనిపించింది కదా, నాకు ఫస్ట్లో అలాగే అనిపించింది. నేను 2-3 ఇంటర్వ్యూల్లో చూశాను ఇది. ఒకటి నిధి అగర్వాల్ గారి ఇంటర్వ్యూ, ఇంకోటి ఎవరిదో రీల్స్లో వచ్చింది చూశాను. అయితే ఇది పాపం మళ్ళీ ఎంత కష్టపడతారు అన్నదానికి కూడా ఒక నిదర్శనం. ఎందుకంటే వాళ్ళు కడుపు నిండా తింటాకు కూడా లేదు. వాళ్ళు ఎన్ని కోట్లు సంపాదించినా ఏం చేసినా వాళ్ళు కడుపు నిండా కొంచెం కూడా తింటాకు లేకుండా తిన్నా మళ్ళీ ఎమ్మటనే వాంతి చేసేసుకుంటాం. అంటే వాళ్ళు ఓన్లీ సాటిస్ఫాక్షన్, వాళ్ళు తిన్నాం, మేము ఇది తిన్నాం, పలానా ఫుడ్ తిన్నాం, టేస్ట్ కోసమే వాళ్ళు ఇంకా అలా. ఎంత హీరోయిన్లన్నా కడుపు నిండా తినలేరు. ఇదొకటి మీరు గుర్తుంచుకోండి. అయితే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.